శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవ ఆహ్వానము సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 3వ తేదీ వరకు. శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టౌన్ హౌస్ పేట, నెల్లూరు. 22వ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, 23వ తేదీ శ్రీ భవానీ అలంకారము, 24వ తేదీ శ్రీ బాల త్రిపుర సుందరి అలంకారము, 25వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, 26వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, 27వ తేదీ శ్రీ గాయత్రి అలంకారం, 28వ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారం, 29వ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, 30వ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారం. అక్టోబర్ 1వ తేదీ మహర్దశమి ఉదయం 9 గంటలకు కన్యపూజ, అక్టోబర్ 2వ తేదీ విజయదశమి సెమి పూజ, సాయంత్రం 7 గంటలకు నగరోత్సవం, అక్టోబర్ 3వ తేదీ వసంతోత్సవం, సాయంత్రం 6 గంటలకు దర్బారు అలంకారం. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవాల్లో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.
నిన్నటితో శాసనసభ సమావేశాలు ముగిశాయి. ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ పొదలకూరులో ఒక బ్యూటిఫుల్గా మంచి సెంటర్లో R&B స్థలంలో, అంటే గెస్ట్ హౌస్ స్థలంలో ఆ మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహం ఆవిష్కరణ నా చేతుల మీదుగా చేయించారు. వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు. ఆర్యవైశ్య సంఘం వాళ్ళందరూ కలిసి చేశారు. 1 మంత్ టైంలో చేశారు, బ్యూటిఫుల్గా చేశారు, మంచి విగ్రహం తెచ్చిపెట్టారు. ఆయన మార్గంలో అందరు నడవాలని అందరినీ కోరుతున్నాం. ఆ విగ్రహం అఫీషియల్గా మేము పెట్టించాం. గతంలో ఆయన కాకాని గోవర్ధన్ మాదిరిగా అర్ధరాత్రిలు విగ్రహాలు పర్మిషన్ లేకుండా పెట్టలే. ఒకటి. రెండోది ఏంటంటే, ఇప్పుడు ప్రధానంగా మా లీడర్స్, మా మండల కమిటీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు అందరూ ఈ జిఎస్టి రీఫార్మ్స్ జనంలోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. జిఎస్టి కేవలం ఇప్పుడు 0% కొన్ని, 5% కొన్ని, 18%, చాలా ధరలు తగ్గిపోతాయి. ఆ 18% కూడా ఏసీలు, టీవీలు, ఖరీదైన వాహనాలు, 40% పొగాకు, pan masala, costliest cars, vehicles, luxury cars మాత్రమే 40%. పాలు, గుడ్లు వంటివి ఆహార పదార్థాల మీద 0% చేశారు. 5% ఆహార ధాన్యాలు, ప్రాథమిక పాల ఉత్పత్తులు, విద్య, ఆరోగ్యం మీద 5%. అట్లే నీకు చెప్పాను, ఏసీలు, టీవీలు వాటి మీద 18%. సో 0, 5, 0%, 5%, 18%. ఇది ప్రజల జీవితాల్లో, కుటుంబాల పోషణలో చాలా వరకు ఖర్చు తగ్గదు. దీన్ని ఆ షాపులు వాళ్ళు ఈ కొత్త రీఫార్మ్స్, జిఎస్టి రీఫార్మ్స్ని అనుసరిస్తున్నారా లేదా అనేది తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. మనం కన్జ్యూమర్స్ కొనేటప్పుడు వాళ్ళు తగ్గించకుండా పాత రేట్లే అమలు చేస్తుంటే మనం ఫిర్యాదు చేసుకునే అవకాశం ఉంది. అది మీ అందరికి నేను తెలియజేస్తుంటా. మళ్ళీ ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే అక్టోబర్ 4వ తేదీ ఈ ఆటో డ్రైవర్స్కి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. అక్టోబర్ 4 ఈ లోపల అందరూ వాళ్ళు వాళ్ళ లైసెన్సులు, వాళ్ళ పేరుతో ఏమేమి ఫార్మాలిటీస్ ఉన్నాయన్నీ కంప్లీట్ చేసుకోవాలి. పక్కగా అర్హత పొందేటట్టుగా చేసుకుని ఒక్కొక్కరు 15,000 రూపాయలు వాళ్ళకి అందుతుంది. పేదవాళ్ళు గ్యాస్ సిలిండర్లు 3 సిలిండర్లు మీకు ఇస్తున్నాం. గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3. నేను ఒక గృహిణిని అడిగాను, నేను కామిని పేద, మేము తీసుకుంటున్నాం సార్, 3 సిలిండర్లు సంవత్సరానికి సరిపోతాయని చెప్పింది. ఒక్కో సిలిండర్ ఎంత బయట? ఒక్కో సిలిండర్ 900, 2,700 రూపాయలు ఆ 3 సిలిండర్లకి వాళ్ళకి సేవ్ అవుతుంది. ఆర్టీసీ బస్ ప్రయాణం సేవ్ అవుతుంది. పిల్లలు బడికి పోయే వాళ్ళకి ఎంతమంది ఉంటే అన్ని 13,000 సేవ్ అవుద్ది. పిఎం కిసాన్, ఇన్ని కార్యక్రమాలు గతంలో ఎప్పుడూ జరగలే, ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతాయి. ఈ ఆక్వా రైతులు, చేపల రొయ్యల రైతులు లైసెన్స్ ఉంటే వాళ్ళ కరెంట్ ఛార్జీలు తగ్గుతాయి, గవర్నమెంట్ ఏదైనా బెనిఫిట్స్ ఇస్తే వస్తాయి. అందుకని అక్టోబర్ 16వ తేదీ లోపల వాళ్ళు ఆ లైసెన్స్ అప్లై చేసుకుని లైసెన్స్ తీసుకోవాల్సిన బాధ్యత వాళ్ళందరి మీద ఉంది. ఏదన్నా ప్రాబ్లం వస్తే మన ఆఫీస్కి వచ్చి చెప్పండి. జిఎస్టీ ప్రాబ్లం వచ్చినా, ఈ ప్రాబ్లం వచ్చినా వేదాయపాలెంలో ఉండే సర్వేపల్లి నియోజకవర్గ కార్యాలయానికి వచ్చి ఫిర్యాదు చేయండి. అందరూ రైతులు 16 లోపల అప్లై చేసుకోండి అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. అది ప్రధానంగా. ఇంకోటి ఏంటంటే మెగా డిఎస్సి 16,200 ఎంతమందికో టీచర్లు ఉద్యోగాలు వచ్చినాయి. మేము ఆ ఫంక్షన్లో అటెండ్ అయినాం. సర్వేపల్లి వాళ్ళు కూడా వచ్చారు, నెల్లూరు జిల్లా వాళ్ళు వచ్చారు, కనపడ్డారు నాకు.
సర్వేపల్లి 43 మంది.
ఆ?
43 మంది సర్వేపల్లి.
ఎంతమంది?
43.
43 మంది సర్వేపల్లి వాళ్ళకి కూడా ఉద్యోగాలు వచ్చినాయి.
ఇవన్నీ మంచి పరిణామాలు రాష్ట్రంలో జరుగుతున్నాయి. దేశంలో వృద్ధాప్య వితంతు పింఛన్లో నంబర్ 1 ఆంధ్రప్రదేశ్ 4000, వికలాంగులకు 6000, హర్యానా 2500 నెక్స్ట్, తెలంగాణ హైదరాబాద్ లాంటి ఆదాయం ఉండే రాష్ట్రంలో 2016 రూపాయలు. అంటే మనం 1000 116 అంటున్నా, 2016. మనం 4000 అయితే వాళ్ళు 2000. మీకు అంత మహారాష్ట్ర దేశంలో మహారాష్ట్ర బొంబాయి పెట్టుకొని ముంబై పెట్టుకొని రిచెస్ట్ స్టేటు ఎంత? 1000 రూపాయలు, 1000 రూపాయలు, 1000 రూపాయలు. వికలాంగులకు కూడా 1000. కేరళ 1000, తమిళనాడు 1000, కర్ణాటక ఎంత ఉందయ్యా? కర్ణాటక 600 పాపం, నెలకి 600. మనం 4000 ఇస్తున్నాం. అంటే మీరు బాగా నోట్ చేసుకోవాలి ఇవన్నీ. మ్యాక్సిమం పనులు, రోడ్లు, బిల్డింగ్స్ వీటన్నిటి కోసం మ్యాక్సిమం ఫండ్స్ తెచ్చాం, పనులు జరుగుతున్నాయి. మిగతావి కూడా నిన్న మ్యాక్సిమం శాసనసభ సమావేశాల్లో మంత్రులకి, ముఖ్యమంత్రి గారికి మిగిలిన పెండింగ్ పనుల అర్జీలు కూడా వాళ్ళకందరికీ సమర్పించడం జరిగింది. డెఫినెట్గా సర్వేపల్లి 5 మండలాల్లో ఇప్పటికి 4 మండలాలు ఫిర్యాదుల దినం పెట్టాం. ఒక తోటపల్లి గూడూరు మిగిలి ఉంది. 2600 ఫిర్యాదులు పీజీఎస్ఆర్లో ఇదైనాయి, ఎంటర్ అయినాయి. అంటే పబ్లిక్ గ్రీవెన్సెస్ సెల్లో ఎంటర్ అయింది. ఆల్మోస్ట్ స్టేట్లో ఫిర్యాదులు స్వీకరించడంలో ఫస్ట్లో ఉన్నాం. ఒక తోటపల్లిగూడూరు మండలం ఉంది, అది కూడా పెడతాం. గిరిజన కుటుంబాలకి ఇప్పటిదాకా సోఫార్ అరౌండ్ 2600 కుటుంబాలకి లేని ఆధార్ కార్డు లేని కుటుంబాలకి ఆధార్ కార్డులు ఇప్పించాం. వాళ్ళకి రేషన్ కార్డులు, వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్ మీద డ్రైవ్ పెట్టాం. దానికి కూడా ఇప్పుడు దాకా మంచి ఫలితాలు వచ్చినాయి. నిరంతరం మా నాయకులు కూడా ఆ గిరిజనులు, పేదవాళ్ళ విషయంలో ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి ఎస్సీలు, ఎస్టీలు, బీసీల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. నిన్న మేము చూసాం, మీకు ఒక మాట, అత్యంత ఎక్కువ మొత్తం ఈ పేదవాళ్ళ సంక్షేమ కార్యక్రమానికి ఖర్చు పెట్టేది. తల్లికి వందనం, ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి 13,000 లెక్కన జమ చేసేది. రేపు ఆర్టీసీ డ్రైవర్లకు ఇచ్చేది, మహిళలకి స్త్రీశక్తి ఉచితంగా బస్సు సౌకర్యం ఇచ్చేది. ఇన్ని కార్యక్రమాలు. పిఎం కిసాన్ కేంద్రం 6,000 ఇస్తుంటే 14,000 కలిపి 20,000 ఇచ్చే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఇది ప్రజలు గమనించాలా. ఇది చూసి ఓర్చుకోలేక వైసీపీ వాళ్ళు మొరుగుతూ ఉన్నారు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళేమి వాళ్ళ ఊహలు ఫలించవు. బెస్ట్ స్టేట్, పరిశ్రమలు, పెట్టుబడులు, ఉద్యోగాలు, ఉపాధి ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు ఆధ్వర్యంలో వచ్చినాయి. నిన్న అసెంబ్లీలో కూడా ఫ్రూట్ఫుల్ డిస్కషన్స్, సాయంత్రం 5, 6, 6:30, 7 గంటల వరకు కూడా శాసనసభ సమావేశాలు జరిగాయి. ఒక్కో రాష్ట్రం సంవత్సరానికి ఈ పింఛన్లు, వృద్ధాప్య, వితంతు, వికలాంగుల పింఛన్లకి ఎంత ఖర్చు పెడుతున్నాయంటే ఆంధ్రప్రదేశ్ 32,143 కోట్లు, తెలంగాణ 8,179, కేరళ 7,295. ఫర్ ఎగ్జాంపుల్ ఉత్తరప్రదేశ్ లాంటి పెద్ద రాష్ట్రం 5,160, మనం 32,000 చిల్లర అయితే ఉత్తరప్రదేశ్ 5,255, కర్ణాటక 5,100, బీహార్ లాంటి పెద్ద రాష్ట్రం 10 కోట్ల జనాభా 4,368 కోట్లు సంవత్సరానికి. మహారాష్ట్ర పాపం 3,841 కోట్లు, కర్ణాటక 3,760. ఇది పరిస్థితి. మధ్యప్రదేశ్ లాంటి 7 కోట్ల 20 లక్షల జనాభా ఉండేవాళ్ళు 2,334 కోట్లు ఖర్చు పెడుతున్నారు సంవత్సరానికి. అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది, 4,000 రూపాయలు వికలాంగులకు 6,000 ఇచ్చే రాష్ట్రం లేదు. హర్యానా 2,500, అక్కడి నుంచి 2,000, 1,000, 1,500, హిమాచల్ ప్రదేశ్ 850, గుజరాత్ 750, కర్ణాటక 600, ఉత్తరప్రదేశ్ 500. ఇది పరిస్థితి. బీహార్ 400.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా, పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా, త్వరగా రారా సత్యం.
ఏంటి, నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన 4.5 అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం NL hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.